జార్ఖండ్లోని బొకారో జిల్లాలో మావోయిస్టులకు గట్టి ఎదురు దెబ్బ తగిలింది లాల్పానియా ప్రాంతంలోని లుగు హిల్స్ వద్ద ఈ ఉదయం కోబ్రా దళాలతో జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్టు సెంట్రల్ కమిటీ సభ్యుడు వివేక్ సహా ఎనిమిది మంది మావోయిస్టులు మృతి చెందారు వివేక్పై కోటి రూపాయల రివార్డు ఉందని అధికారులు తెలిపారు ఘటనా స్థలిలో నాలుగు ఇన్సాస్ రైఫిల్స్ ఒక ఎస్ఎల్ఆర్ పలు ఆయుధాలను స్వాధీనం చేసుకున్నట్టు చెప్పారు వచ్చే ఏడాది మార్చి నాటికి మావోయిస్టుల ఏరువేతకు తాము నిర్దేశించుకున్న లక్ష్యం దిశగా సాగుతున్నట్టు కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఎక్స్లో పోస్ట్ చేశారు దేశంలో మావోయిస్టులపై కేంద్రం ఉక్కుపాదం మోపుతోంది జార్ఖండ్ లోని బొకారా జిల్లా లాల్పానియా ప్రాంతంలో ఇవాళ జరిగిన ఎన్కౌంటర్ లో మావోయిస్టు కీలక నేత వివేక్ సహా ఎనిమిది మంది హతమయ్యారు మావోయిస్టు సెంట్రల్ కమిటీ సభ్యుడిగా వివేక్ పనిచేస్తున్నట్టు జార్ఖండ్ డీజీపీ అనురాగ్ గుప్తా తెలిపారు అతడిపై ఇప్పటికే కోటి రూపాయల రివార్డు చెప్పారు వివేక్ పేరు ప్రయాగ్ మాంజీ అని కుచన నాగమాంజీ కరణ్ లెతర పేర్లతో కూడా పిలుస్తారని చెప్పారు ఈ ఎన్కౌంటర్ లో చనిపోయిన ఎనిమిది మందిలో అరవింద్ యాదవ్ సాహెబ్ మాంజీ మాంజి అని మరో ఇద్దరు కీలక మావోయిస్టులు ఉన్నట్టు చెప్పారు స్పెషల్ ఏరియా కమిటీ సభ్యుడు అరవింద్ యాదవ్ పై ఇరవై ఐదు లక్షల రివార్డు జోనల్ కమిటీ సభ్యుడు సాహెబ్ రామ్ పై పది లక్షల రివార్డు ఉందని జార్ఖండ్ డీజీపీ అనురాగ్ గుప్తా తెలిపారు ఈ ఎన్కౌంటర్ తెల్లవారుజామున ఐదున్నర సమయంలో చోటు చేసుకున్నట్టు చెప్పిన ఆయన సుమారు రెండు గంటల పాటు సాగిందని వివరించారు ఘటనా స్థలిలో నాలుగు ఇన్సాస్ రైఫిల్స్ ఒక ఎస్ఎల్ఆర్ పలు ఆయుధాలను స్వాధీనం చేసుకున్నట్టు చెప్పారు కేంద్ర కమిటీ సభ్యుడైన వివేక్ ముఖ్యంగా హిల్స్ కేంద్రంగా తన కార్యకలాపాలు నిర్వహించేవాడని సమాచారం జిల్లా తుండి పోలీస్ స్టేషన్ పరిధిలోని దల్ బుధ అతడి స్వగ్రామం జార్ఖండ్ బిహార్ ఛత్తీస్గఢ్ ఒడిశాలో దాదాపు వంద దాడుల్లో ఇతడి హస్తముందని తెలుస్తోంది ఒక గిరిధి జిల్లాలోనే ఇతడిపై యాభై కేసులున్నాయి జార్ఖండ్ లో అత్యధిక రివార్డున్న రెండో మావోయిస్టు ఇతడే మాంజీ కాకుండా మరో నలుగురిపై కోటి రివార్డులున్నాయి ప్రాంతంలోకి ప్రవేశించినట్లు సమాచారం అందడంతో పోలీసులు వేగులను అప్రమత్తం చేశారు నిఘా వర్గాల సమాచారంతో ఈ తెల్లవారుజామున జార్ఖండ్ పోలీసులు కూంబింగ్ ఆపరేషన్ చేపట్టారు వీరికి లుగో హిల్స్ ఎదురుపడటంతో ఎన్కౌంటర్ జరిగింది ఆ తర్వాత కొద్దిసేపటికి మావోయిస్టులు అడవుల్లోకి పారిపోయారు మొత్తం మంది మృతదేహాలను భద్రతా బలగాలు స్వాధీనం చేసుకున్నాయి రెండు వందల కోబ్రా బెటాలియన్ జార్ఖండ్ పోలీసులు ఈ కూంబింగ్ లో పాల్గొన్నారు ఈ ఏడాది జార్ఖండ్ లో జరిగిన ఎన్కౌంటర్లలో మొత్తం పదమూడు మంది మావోలు ప్రాణాలు కోల్పోయారు మంది మావోయిస్టులను అరెస్ట్ చేశారు పలు కమాండర్లతో మంది వివేక్ భార్య పోలీసులు అరెస్ట్ చేశారు ఆమె క్యాన్సర్ తో బాధపడుతుండగా చికిత్స తీసుకోవడానికి వచ్చిన సమయంలో అరెస్ట్ చేశారు ఆ తర్వాత చికిత్స పొందుతూ ఆమె మృతి చెందింది వచ్చే ఏడాది మార్చి నాటికి దేశంలో మావోయిస్టుల ఏరివేతకు తాము నిర్దేశించుకున్న లక్ష్యం దిశగా సాగుతున్నట్టు కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఎక్స్ లో పోస్ట్ చేశారు